అమెరికా ఏ ఏ యుద్ధాలలో ఓడిపోయింది? ఇది ప్రశ్న. దీని మీద చాలా మందికి పెద్దగా క్లారిటీ ఉండదు. ఒకరిద్దరు వియత్నాం పేరు చెప్తారు, అక్కడితో ఆపేస్తారు. కానీ ఇంకా చాలా ఉన్నాయండి. USA ఓడిపోయిన యుద్ధాలున్నాయి. ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు తెలుసుకోవాలి అది కూడా ఇదే వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి కారణం ఒక్క పదంలో చెప్పాలంటే డొనాల్డ్ ట్రంప్, ట్రంప్ ప్రవర్తన, ట్రంప్ ఉపయోగిస్తున్న వాక్యాలు, ట్రంప్ భావజాలం, ఇతర దేశాలను చులకనగా చూడడం. అమెరికా అంటే అత్యంత పవర్ఫుల్ దేశము, ఆయుధాలున్నాయి, ఆర్థికంగా బలంగా ఉంది అని ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయడం, బల ప్రదర్శన, కండలు చూపించుకునే ప్రయత్నం చేయడం, ఇదంతా కూడా దావోస్ సమావేశంలో చేశాడు. యూరోప్లోని కొన్ని దేశాలను ఉద్దేశించి చాలా చాలా చీప్గా మాట్లాడాడు. అవన్నీ దీనికి కారణం. ఇక USA ఏ ఏ యుద్ధాలలో ఓడిపోయింది అంటే, ఫస్ట్ అండి, యుద్ధం ఓడిపోవడం అంటే ఏంటి? తాను అనుకున్న లక్ష్యాలు సాధించలేకపోవడం, లేకపోతే శత్రుదేశం ముందు వెనక్కి తగ్గడం, లేకపోతే ఆ యుద్ధం రాజకీయంగా ఫెయిల్ అవ్వడం, లేదా సైనిక పరంగా ఫెయిల్ అవ్వడం. సో ప్రతి యుద్ధం అనేది బ్లాక్ అండ్ వైట్ లాగా ఉండదండి. అది ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి. USA ఓడిపోయిన యుద్ధాలు అంటే యుఎస్ఏకి స్వాతంత్రం వచ్చిన తర్వాత USA కన్ను USA నెత్తి మీద ఉన్న కెనడా మీద పడింది. 1812లో ఎలాగైనా సరే కెనడాను ఆక్రమించుకోవాలి అని అమెరికా అనుకుంది. అమెరికాలో ఉండే ఆ వార్ హ్యాక్స్ ఎలా ఉండేవి అంటే, కెనడా చాలా బలహీనంగా ఉంది, ఒక్క దాడి చేస్తే చాలు కెనడా కుప్పగూలిపోతుంది. కెనడా కూడా ప్రస్తుతం బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో ఉంది. అలాగే కెనడాలో ఎక్కువగా అబారిజినల్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర ఆయుధాలు కూడా సరిగ్గా ఉండవు. అలాగే కెనడాలోని కొంత ప్రాంతం, ముఖ్యంగా తూర్పు ప్రాంతంలోని భాగాలు ఫ్రాన్స్ చేతుల్లో ఉన్నాయి. చాలా ఈజీగా మనం కెనడాని పట్టేసుకోవచ్చు అని అమెరికా అనుకుంది. అనుకొని ఒక్కసారిగా వచ్చి కెనడా మీద విరుచుకుపడింది. కెనడా అమెరికా బార్డర్ చాలా చాలా పొడవైన బార్డర్, అసలు చాలా చాలా పెద్దగా ఉంటుందండి. వందల కిలోమీటర్లు కాదు, వేల కిలోమీటర్ల బార్డర్ ఉంటుంది అమెరికాకు కెనడాకు మధ్య. సో ఎక్కడెక్కడ చొరబాట్లు చేసి ఎక్కడెక్కడ యుద్ధాలు చేస్తూ కెనడా లోపలికి చొచ్చుకురావాలో పక్కాగా ప్లాన్ వేసుకుని మరీ అమెరికా రంగంలోకి దిగింది. కెనడాను సులభంగా జయించవచ్చు అని అమెరికన్ సైనికులు, ఆఫీసర్సు, అమెరికన్ ప్రభుత్వము అనుకుంది. 1812 జూన్ 18వ తేదీన అధికారికంగా అమెరికా ఆనాటి కెనడాపై యుద్ధం ప్రకటించింది. ఇక చాలా చాలా ఆసక్తికరమైన సంఘటనలు, ట్విస్టులు అబ్బో చాలా ఉన్నాయి అమెరికా కెనడా వారికి సంబంధించి. మరో వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. గూస్ బంప్స్ వచ్చేవి ఉన్నాయి, షాకింగ్కి గురి చేసేవి ఉన్నాయి, చాలా చాలా ఇన్స్పైరింగ్ స్టోరీస్ ఉన్నాయి. అయితే USA 3 డైరెక్షన్స్ నుంచి కెనడా లోపలికి ప్రవేశించింది. కానీ కెనడాలో ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ సైన్యము, కొత్తగా తయారైనటువంటి కెనేడియన్ మిలీషియా, కెనడాలో ఉండే స్థానిక గిరిజనులు, అబారిజినల్స్ అంటారు, ఇంకా రకరకాల గిరిజనులు కెనడాలో ఉన్నారు. దాంతోపాటు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆసియా ఖండం నుంచి కెనడా వైపుకు వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి తెగలు ఉన్నాయి. ఓవరాల్గా అందరినీ కలిపి అబారిజినల్స్ అని చెప్పి పిలుస్తాం. ఇంకా ఇనుయిట్స్ అని చెప్పి ఉంటారు కెనడాలో. ఫ్రెంచ్ వాళ్లకు లేదా బ్రిటిష్ వాళ్లకు కెనడాలో ఉండే స్థానికులకు మధ్య పెళ్లిళ్ళు ఇవన్నీ జరిగి పుట్టినటువంటి పిల్లలు ఉన్నారు. మెయితీస్ అని చెప్పి ఉంటారు. వీళ్ళందరూ కలిసికట్టుగా నిలబడి అమెరికా మీద ఎదురు దాడి చేశారు. అంటే కెనడాలో ఉన్న బ్రిటిష్ సైన్యము, కెనడాలో ఉండే స్థానిక గిరిజనులు, కెనడాలో ఉండే మిలీషియా, వీళ్ళందరూ కలిసికట్టుగా దాడి చేస్తే అమెరికా భారీగా విఫలమైపోయింది. చాలా చాలా భయంకరమైన పరాభవాన్ని అమెరికా మూటగట్టుకుంది. సింపుల్గా ఒక్క లైన్ చెప్పాలంటే, అమెరికా వాడు కెనడా లోపలికి వెళ్ళి కెనడాలో యార్క్ అనే ప్రాంతంలో, సరే ప్రస్తుతం టొరంటో అనే మహానగరం అక్కడ వెలిసింది, యార్క్ అనే ప్రాంతంలో ఆ కెనడా వాళ్లకు చెందినటువంటి అసెంబ్లీలను, ప్రభుత్వ కార్యాలయాలను మొత్తం తగలబెట్టేశారు అమెరికన్ సైనికులు. కెనడా ఊరుకోలేదు. నువ్వు మా దేశం లోపలికొచ్చి మా ప్రభుత్వ కార్యాలయాలు, మా అసెంబ్లీని తగలబెడతావా అంటే కెనడా సార్వభౌమాధికారం మీద నువ్వు దెబ్బ కొడతావా, అయితే నీ సంగతి ఏందో మేం తేలుస్తామాగు అని చెప్పి చాలా తెలివిగా స్కెచ్ చేసి కెనడాకు పశ్చిమ ప్రాంతంలో ఉండే బ్రిటిష్ కొలంబియా అనే ప్రావిన్స్, అందులో ఉండే వాంకోవర్ నగరము, అలాగే ఇతర చిన్న చిన్న గ్రామాలు, అక్కడి నుంచి అమెరికా లోపలికి చొచ్చుకొని వెళ్ళి వాషింగ్టన్ లోపలికి వెళ్ళి వాషింగ్టన్ డీసీ మీద దాడి చేసి వైట్ హౌజ్ను, వాషింగ్టన్లో ఉండే అత్యంత ముఖ్యమైన కార్యాలయాలను గన్ పౌడర్ వేసి, ఆయిల్ వేసి మొత్తం తగలబెట్టేశారు. ఇప్పటి వరకు అమెరికా చరిత్రలో అమెరికాలో రకరకాల ప్రాంతాల మీద దాడులు అయ్యుండొచ్చు, కానీ అమెరికా క్యాపిటల్ సిటీ వాషింగ్టన్ మీద జరిగినటువంటి మొట్టమొదటి దాడి, ఏకైక దాడి అదే. ఈవెన్ బిన్ లాడెన్ వీళ్ళు కూడా న్యూయార్క్ మీద దాడి చేశారు, వేరే చోట్ల దాడి చేశారు తప్ప వాషింగ్టన్ మీద దాడి చేయలేదు, చేయలేకపోయారు. బట్ ఆనాడు కెనడా వాసులు వాషింగ్టన్ లోపలికి వెళ్ళి వైట్ హౌస్ను తగలబెట్టారు. ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ అండి, ఇంకా ఇలాంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. ఇక డెట్రాయిట్ పరాభవం అని చెప్పి ఇంకోటి ఉంది. ఒక్క బుల్లెట్ కూడా ప్రయోగించకుండా అమెరికా జనరల్ను చుట్టుముట్టి లొంగ తీసుకున్నారు. అమెరికాకు చాలా భారీ అవమానం అది. ఓవరాల్గా 2 సంవత్సరాల పాటు అమెరికా ప్రయత్నం చేసింది. 2 సంవత్సరాలు కెనడా కేవలం డిఫెండ్ చేసుకోవడం మాత్రమే కాదు, తిరిగి అటాక్ చేసింది. అమెరికాకు చెందిన చాలా మటుకు సైనికులు మరణించారు. చాలామంది సైనికులను కెనడా వాళ్ళు పట్టుకున్నారు. అలాగే అమెరికా వాళ్ళు కూడా కెనడియన్ సైనికులను చంపారు, కెనడాకు చెందినటువంటి వాళ్ళని పట్టుకున్నారు. బట్ ఓవరాల్గా లెక్కలు తీసి చూస్తే కెనడా వాళ్ళు పట్టుకున్నటువంటి అమెరికన్ సైనికుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. కెనడా వాళ్ళు చంపినటువంటి అమెరికన్ సైనికుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. అమెరికా ఎకానమీకి కూడా బాగా దెబ్బ తగిలింది. కెనడాను పట్టుకోవడం అసాధ్యము అని అర్థమైపోయింది. దండం పెట్టేసి ఇక యుద్ధం ఆపాలి అని నిర్ణయం తీసుకున్నారు. విషయం బెల్జియంలో సెటిల్ అయింది. అలా అమెరికా వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి. ఇది అమెరికాకు స్వాతంత్రం వచ్చిన తర్వాత అమెరికా ఓడిపోయినటువంటి మొట్టమొదటి యుద్ధం. కాకపోతే దీన్ని ఓటమి అని కాకుండా టెస్ట్ మ్యాచ్లో డ్రాగా ముగించినట్టు డ్రాగా ముగిద్దాం. యుద్ధం స్టార్ట్ అవడం కంటే ముందు స్టేటస్ కో ఎలాగైతే ఉందో, కెనడాలో ఉండే ప్రాంతాలు కెనడాలో ఉంటాయి, అమెరికాలో ఉండే ప్రాంతాలు అమెరికాలో ఉంటాయి అని మాట్లాడారు. ఆనాడు 1814లో మ్యాప్ ఎలాగైతే గీశారో అమెరికా కెనడాకు సంబంధించి, ఆ తర్వాత కూడా దాదాపు అదే మ్యాప్ను ఫాలో అవుతూ వచ్చారు, బార్డర్ డిస్ప్యూట్స్ అలాంటివి ఏమీ లేకుండా. ఇక రెండోది స్పష్టంగా వియత్నాం యుద్ధం. అమెరికా ఓడిపోవడం మాత్రమే కాదు, చెడ్డ పేరు కూడా మూటగట్టుకుంది. అమెరికా లక్ష్యం కమ్యూనిజాన్ని ఆపాలి అనేది. బాగుంది లక్ష్యం, మంచి లక్ష్యమే. కానీ వియత్నాం అమెరికా యొక్క లక్ష్యాలకు ఒక ప్లే గ్రౌండ్ లాగా మారింది. నిజానికి వియత్నాంలో వేరే సమస్య ఉంది. వియత్నాంలోని ఉత్తర భాగానికి దక్షిణ భాగానికి మధ్య వేరే సమస్య వచ్చింది. ఒకప్పుడు ఫ్రెంచ్ టెరిటరీగా ఉండేది, కాలనైజేషన్లో భాగంగా ఈ సందులో కమ్యూనిజం దూరింది. ఒక రకంగా వియత్నాంలో కంపు కంపు పరిస్థితి ఉంది. ఆ కంపు పరిస్థితుల్లో ట్రంప్ లాంటి అమెరికా అధ్యక్షుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన అడుగుపెట్టాడు, మా దగ్గర ఆయుధాలున్నాయి, ఎక్కువ తక్కువ నీలిగితే జపాన్ నెత్తి మీద ఎలాగైతే 2 అణుబాంబులు వేసామో వీళ్ళ నెత్తి మీద కూడా 2 అణుబాంబులు వేస్తాము అని చెప్పి బెదిరిస్తాము, వేయకపోయినా కానీ మా దగ్గర యుద్ధ విమానాలు ఉన్నాయి, రెండో ప్రపంచ యుద్ధంలో మాదే కదా పై చేయి, మేము ఒక్క తొక్కు తొక్కితే ఎవడైనా సరే పాతాళానికి వెళ్ళిపోవాల్సిందే, మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అన్న రేంజ్లో అమెరికా ప్రెసిడెంట్ నిర్ణయం తీసుకున్నాడు. వియత్నాంలో యుద్ధం ప్రారంభం అయ్యింది. అమెరికా ముఖ్యంగా సౌత్ వియత్నాం తరపున యుద్ధంలోకి దిగి నార్త్ వియత్నాం మీద బాంబులు విసరడం మొదలుపెట్టింది. అలా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదండి, అమెరికా కెనడా యుద్ధం అంటే అది 19th సెంచరీలో జరిగింది, 2 సంవత్సరాలలో ముగిసింది. ఇది 20 సంవత్సరాలు జరిగిందండి. ప్రపంచం మొత్తం అతలాకుతలమైంది ఆనాడు 1955 to 1975 మధ్యలో. కానీ ఓవరాల్గా ఏమైందో తెలుసా? నార్త్ వియత్నామే యుద్ధాన్ని గెలిచింది. అమెరికా ఏ సౌత్ వియత్నాం తరపునైతే యుద్ధరంగంలోకి దిగి 20 ఏళ్ల పాటు పోరాటం చేసిందో, బాంబులేసిందో, ఫ్లైట్లు దింపిందో, ఆ సౌత్ వియత్నాము ఓడిపోయింది, కుప్పకూలిపోయింది. సో ఓవరాల్గా అమెరికా ఓడిపోయింది, అమెరికా సైన్యం వెనక్కి వెళ్ళిపోయింది. అమెరికాలోని ప్రజలే అమెరికా ప్రభుత్వాన్ని, అమెరికా ప్రెసిడెంట్స్ను తిట్టినటువంటి పరిస్థితి. అమెరికా చరిత్రలో అతిపెద్ద సైనిక ఓటమి, అతిపెద్ద రాజకీయ ఓటమి ఇదే. ఇక ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం 2001 నుంచి 2021 మధ్యలో జరిగింది. అమెరికా లక్ష్యం ఏంటి? తాలిబాన్లను నాశనం చేయాలి, ఆఫ్ఘనిస్తాన్లో స్థిరమైన ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేయాలి. ఇది లక్ష్యం. కేవలం ఒసామా బిన్ లాడెన్ని పట్టుకోవడం కాదు యుద్ధం యొక్క లక్ష్యం, అది కూడా ఒక లక్ష్యాలలో ఉంది. కానీ కేవలం ఒసామా బిన్ లాడెన్ని పట్టుకోవాలి అని అంటే సర్జికల్ స్ట్రైక్స్, లేకపోతే అమెరికా గూఢచారులను రంగం లోపలికి దింపి ఎక్కడ దొరికితే అక్కడ లేపేయడమో, ఇలాంటి పనులు జనరల్గా అమెరికా చేస్తుంది. కానీ వాళ్ళందరికీ దొరకనంత తెలివిగా ఒసామా బిన్ లాడెను తప్పించుకుంటూ వచ్చాడు. ఏ టెక్నాలజీ ఉపయోగించలేదు, బాడీ డబుల్స్ ఉపయోగించాడు, రాంగ్ ఇన్ఫర్మేషన్ అమెరికన్ సైనికులకు పాస్ చేసే విధంగా నెట్వర్క్ సెట్ చేశాడు. అంటే అదిగో అక్కడున్నాడు అంటారు, అక్కడికి వెళ్తుండడు, ఇదిగో ఇక్కడున్నాడు అంటాడు, ఇక్కడుండడు. ఇట్లా ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తూ ఒసామా బిన్ లాడెన్ తప్పించుకునే ప్రయత్నాలు చేశాడు. కానీ కేవలం అమెరికా ఒసామా బిన్ లాడెన్ని టార్గెట్ చేసి అతన్ని పైకి పంపించే కార్యక్రమంలోకి దిగి ఉంటే బాగానే ఉండేది, అందరూ కూడా మెచ్చుకునేవాళ్ళు. కానీ అమెరికా ఏం చేసిందంటే ఆఫ్ఘనిస్తాన్ మీద యుద్ధం చేసి తాలిబాన్లను నాశనం చేయాలి అన్న లక్ష్యం పెట్టుకుంది. మళ్ళా ఆఫ్ఘనిస్తాన్లో స్థిరమైనటువంటి డెమోక్రసీ ఏర్పాటు చేయాలి అని చెప్పి అనుకుంది. 20 సంవత్సరాల పాటు అక్కడ యుద్ధం జరిగింది. ఫస్ట్ జరిగినటువంటి ఆ తూటాలు, బాంబులు, ఫ్లైట్లు, ఈ యుద్ధము కొన్ని నెలల్లో ముగిసినట్టు కనిపిస్తుంది ఆఫ్ఘనిస్తాన్లో. కానీ కేవలం యుద్ధం అంటే పాతకాలం రాజుల యుద్ధంలా కాదు కదా నాన్న. ఆ దేశాన్ని ఓడించాను, ఓడించి ఏం చేస్తావు? ఆ దేశంలో మరి స్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని నెలకొల్పాలి. ప్రయత్నం చేసింది, 20 ఏళ్ల పాటు ప్రయత్నం చేసింది, $2 ట్రిలియన్ ఖర్చు అయ్యింది. కానీ మా వల్ల కాదురా బాబు, ఈ దేశాన్ని బాగు చేయడం మా వల్ల కాదు, మేమేమీ చేయలేము అని చెప్పి చేతులెత్తేసి 2021లో అమెరికా వెనక్కి వెళ్ళిపోయింది. అమెరికా సైనికులందరినీ వెనక్కి తీసుకొని వెళ్ళిపోయారు. ఏమైంది? తాలిబాన్లు మళ్లీ అధికారంలోకి వచ్చారు. అంటే ఏ లక్ష్యంతో అయితే అమెరికా 2001లో ఆఫ్ఘనిస్తాన్ మీద యుద్ధం మొదలెట్టిందో 20 సంవత్సరాల తర్వాత ఏమైందండి? 2021లో చూస్తే ఆ లక్ష్యం నెరవేరిందా? నెరవేరలేదు. మళ్ళీ తాలిబాన్లదే అధికారం. అంటే సైనికంగా ఆఫ్ఘనిస్తాన్లో కొన్ని యుద్ధాలు గెలిచినట్టు కనిపించినా ఓవరాల్గా మొత్తం చూస్తే యుద్ధం ఓడిపోయింది అమెరికా. అమెరికన్ సైనికుల ప్రాణాలు బలిపెట్టింది. అమెరికన్ ట్యాక్స్ పేయర్స్ యొక్క డబ్బులు ఇష్టం వచ్చినట్టు తీసుకెళ్లి ఆఫ్ఘనిస్తాన్లో పోసింది. పోనీ లక్ష్యం నెరవేరి ఆఫ్ఘనిస్తాను ఒక డెమోక్రటిక్ కంట్రీ లాగా అయ్యిందనుకోండి, ఓ ఫ్రాన్స్ లాగానో, ఓ యూకే లాగానో, లేదు భారతదేశం లాగానో డెమోక్రటిక్ కంట్రీ అయ్యిందనుకోండి, అందరూ కూడా అప్రిషియేట్ చేయొచ్చు అమెరికా అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చింది అని. కానీ ఆఫ్ఘనిస్తాన్ డెమోక్రటిక్ కంట్రీ అవ్వలేదు. ఆ ఒసామా బిన్ లాడెన్ కూడా ఎక్కడ దొరికాడు? ఆఫ్ఘనిస్తాన్లో దొరకలా, పాకిస్తాన్లోని అబాటాబాద్లో దొరికాడు. స్టిల్ అమెరికా పాకిస్తాన్తో అంటకాగుతోంది, రాసుకొని పూసుకొని తిరుగుతోంది తీవ్రవాద దేశంతో. ఎంత హిపోక్రసీ ఉందో చూడండి. మరో యుద్ధం ఇరాక్ యుద్ధం 2003 నుంచి 2011 మధ్యలో జరిగింది. అమెరికా ఏం చెప్పిందంటే ఇరాక్ దగ్గర WMDs ఉన్నాయి అంది. అంటే వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ అని చెప్పి అంటారు. ఇవన్నీ సద్దాం హుస్సేన్ దగ్గర ఉన్నాయి, అవి మేము పట్టుకోవాలి, సద్దాం హుస్సేన్ రెజీమ్ని కుప్పకూలిస్తే తప్ప ఇది సాధ్యం కాదు అని చెప్పి చెప్పింది. అసలు వ్యవహారం వేరే. సద్దాం హుస్సేన్ డాలర్కు ప్రత్యామ్నాయంగా ఒక కరెన్సీని సృష్టించాలి అని చెప్పి ఆలోచించాడు. డాలర్కు ప్రత్యామ్నాయంగా ఆయిల్ను ఎలా అమ్మాలో ఆలోచించడం మొదలెట్టాడు. మెయిన్ రీజన్ అది. సో డాలర్కి ఎవడైనా సరే ఈక్వల్గా పోటీ వస్తున్నాడు అని తెలిస్తే అమెరికా వాళ్ళని తొక్కేస్తుంటుంది. అసలు కారణం అది. చూపించిన కారణమేమో ఇరాక్ దగ్గర WMDs ఉన్నాయి అంది, సద్దాం హుసేన్ను తొలగించాలి అంది, యుద్ధం చేసింది, బాంబులేసింది, చంపింది. ఇరాక్లో కూడా చాలామంది సామాన్య ప్రజలు చనిపోయారు. అయ్యిందా? సద్దాం హుసేన్ని పట్టుకున్నారు. ప్రపంచమంతా వద్దు వద్దు వద్దురా బాబు అంటున్నా కానీ సద్దాం హుసేన్ని ఉరిదీశారు. ఓకే, అయిపోయింది కదా. మరి ఇరాక్లో WMDs ఉన్నాయి అని చెప్పి దిగింది కదా అమెరికా, ఇప్పుడు మీ చేతుల్లో ఉంది కదా ఇరాక్ దేశం, చూపించండి WMDs ఎక్కడున్నాయి.
అని ప్రపంచం అడిగింది అమెరికాని. ఇక అమెరికా వెతికింది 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 వెతికిందండి. అసలు ఉంటే కదా కారణం, అదైతే కదా, వెతికినట్టుగా ప్రపంచాన్ని నమ్మించింది. అసలు లేవు అవి. ఇప్పటి వరకు ఒక్క WMD కూడా ఇరాక్లో చూపించలేకపోయింది అమెరికా. సో ఇప్పుడు ఏమైంది? అమెరికా ఏదైతే చెప్పిందో ఇరాక్ దగ్గర WMDs ఉన్నాయి అని, ఏ నేరేషన్ అయితే బిల్డ్ చేసి ప్రపంచానికి ఇచ్చిందో అది తప్పుడు నేరేషన్, అమెరికా చెప్పేవి పచ్చి అబద్ధాలు అన్న విషయం ప్రపంచానికి అర్థమైంది. సద్దాం హుసేన్ పడిపోయాడు, బట్ ఇరాక్ దేశం అస్థిరంగా మారింది. కొత్తగా ఐసిస్ అనే ఒక తీవ్రవాద సంస్థ అక్కడ పుట్టుకొచ్చింది. అది ఆ సంస్థ ఆ తర్వాత యూరోప్లో, పశ్చిమాసియాలో చేసినటువంటి విధ్వంసాలు, దారుణాలు అన్నీ ఇన్ని కాదు. ఆఖరకు మన భారతదేశంలో ఉండే కేరళ నుంచి కూడా కొంతమంది అక్కడికి వెళ్ళి రిక్రూట్ అయ్యారు ఆ సంస్థలో. అలాంటి సంస్థ పుట్టుకొచ్చింది అమెరికా చేసినటువంటి ఇరాక్ యుద్ధం తర్వాత. దీర్ఘకాలికంగా శాంతి వచ్చిందా అంటే లేదు, ఇంకా శాంతి లేదు ఇరాక్లో. సో ఇది స్పష్టమైన విజయం కానే కాదు, వ్యూహాత్మకంగా విఫలమయ్యింది అమెరికా. చాలామంది మిస్ చేసే ఇంకో యుద్ధం ఉంది, దాన్ని కొరియన్ వార్ అంటారు. 1950 నుంచి 1953 మధ్యలో జరిగింది. అమెరికా లక్ష్యం ఏంటి? నార్త్ కొరియాని ఓడించాలి, ఇది లక్ష్యం. సౌత్ కొరియా తరపున అమెరికా యుద్ధంలోకి దిగింది. నార్త్ కొరియాను ఓడించి ఆ రెండు దేశాలను ఒకటి చేయాలి, పవర్ మొత్తం సౌత్ కొరియా చేతుల్లో పెట్టాలి, వెనక తాముండాలి అని చెప్పి అమెరికా ఆశించింది. కానీ ఏమైందండి? 3 సంవత్సరాల యుద్ధం. ఏది 1945లోనే అమెరికా అణువాయుధాలు జపాన్ మీద ప్రయోగించి హిరోషిమా నాగసాకి మీద ప్రపంచాన్ని మొత్తం భయపెట్టింది. అంటే ప్రపంచం మొత్తం అమెరికా పేరు చెప్తే ఉచ్చబోసుకునే పరిస్థితుల్లో ఉంది. మాస్ భాషలో చెప్పాలంటే లిటరల్గా ఉచ్చ పడిపోవాలంతే అమెరికా పేరు చెప్తే. అది 1945 ఆగస్టు తర్వాత అమెరికా యొక్క లెవెల్. బట్ ఆఫ్టర్ 5 years యుద్ధం వస్తే, కొరియన్ యుద్ధము, ఏమైందండి? గెలవలేకపోయింది అమెరికా. అటు గెలుపు లేదు, ఓటమి లేదు. 3 సంవత్సరాల తర్వాత ఎందుకు వచ్చామరా బాబు ఈ యుద్ధంలోకి, ఈ యుద్ధం వల్ల మా ఎకానమీ దెబ్బతింటోంది అని చెప్పి యుద్ధాన్ని ఆపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి లక్ష్యం నెరవేరిందా? ఎప్పటి 1950 to 53 యుద్ధము, ఎక్కడ 2026 సంవత్సరము. ఇప్పటికీ ఉత్తర అమెరికా, దక్షిణ America, North Korea, South Korea రెండూ శత్రు దేశాలే. ఇప్పటికీ నార్త్ కొరియాను అమెరికా ఓడించలేకపోయింది. పైగా నార్త్ కొరియా మరింత బలోపేతమయ్యింది. నార్త్ కొరియా అణువాయుధాన్ని తయారు చేసి సిద్ధంగా పెట్టుకుంది. అమెరికా ఏమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడిందంటే నార్త్ కొరియా నుంచి అణువాయుధాలు వచ్చి పడతాయి. కనీసం భారత్లోనన్నా క్వశ్చన్ చేసే వాళ్ళు ఉంటారు, డెమోక్రసీ, నువ్వు అణువాయుధాన్ని ఎలా ఉపయోగిస్తావు, ఉపయోగించకూడదు కదా అని. ఫ్రాన్స్లో క్వశ్చన్ చేసేవాళ్ళు ఉంటారు. యూకే దగ్గర అణువాయుధం ఉన్నప్పటికీ యూకే అణువాయుధం ఎవరి మీద ప్రయోగిస్తే ప్రభుత్వాన్ని, సిస్టమ్ను క్వశ్చన్ చేసేవాళ్ళు ఉంటారు. ఆ భయం ఉంటుంది వాళ్ళకి, పాలకులకు. నార్త్ కొరియాలో ఆ భయం కూడా లేదు. ఎక్కువ తక్కువ మాట్లాడితే అణువాయుధం తీసుకొచ్చి నెత్తిన వేసేస్తారు. అలా నార్త్ కొరియా తయారయ్యింది. సో అమెరికా లక్ష్యం నెరవేరలేదు. ఇంకో యుద్ధం ఉంది, bay of pigs invasion అని చెప్పి అంటారు. 1961లో జరిగింది క్యూబా. అక్కడ కూడా అమెరికా భారీ ఓటమి, అవమానకరమైన ఓటమి. అమెరికాకు చెందిన గూఢచారి సంస్థ తెలుసు కదా ఏదో, క్యూబాలో ఉండే ఫిడెల్ కాస్ట్రో ప్రభుత్వాన్ని కుప్పగూల్చాలనుకుంది, రెజీమ్ చేంజ్ చేయాలనుకుంది. ఒక ఆపరేషన్ చేపట్టింది. ఆపరేషన్ పూర్తిగా ఫెయిల్ అయ్యింది. ఆ చిన్న యుద్ధం లాంటి ఆపరేషన్ లాంటిదే, బట్ అది ఫెయిల్ అవడం వల్ల చరిత్రలో చాలా చాలా పెద్ద దెబ్బ తగిలింది, పరువు పోయింది. ఇంకోటి ఉంది, 1993 సోమాలియా ఇంటర్వెన్షన్. అక్కడ కూడా సోమాలియాలో శాంతి పునరుద్ధరించాలి అన్న లక్ష్యాన్ని పెట్టి యుఎస్ రంగంలోకి దిగింది. అయితే మొగదిషులో బ్లాక్ హాక్ డౌన్ ఘటన ఒకటి జరిగింది. చాలా మంది అమెరికన్ సైనికులు మృతి చెందారు. అమెరికన్ సైనికుల శవాలు బ్యాగుల్లో వెనక్కి వచ్చాయి. దెబ్బకు USA మూడు మారిపోయింది. USA పూర్తిగా ఆ యుద్ధం నుంచి వైదొలగి వెనక్కి వచ్చేసింది. అంటే తన లక్ష్యాన్ని కంప్లీట్గా పక్కన పెట్టేసి వెనక్కి వచ్చేసింది. సో ఇది స్ట్రాటజికల్గా ఓడిపోయినటువంటి యుద్ధం. సో ఇట్లా వియత్నాం యుద్ధము, ఆఫ్ఘనిస్తాన్ యుద్ధము, ఇరాక్తో యుద్ధము, కొరియాతో యుద్ధము, bay of pigs క్యూబాలో, సోమాలియాలో, అప్పుడెప్పుడో 19th సెంచరీలో కెనడాతో, ఇట్లా ఎన్నో యుద్ధాలు. కొన్ని స్ట్రాటజిక్గా ఓడిపోయింది, కొన్ని డైరెక్ట్గా ఓడిపోయింది, కొన్ని ఏం చేయలేక వెనక్కి తగ్గింది 2-3 ఏళ్ల తర్వాత, కొన్నేమో పరువుగా డ్రాగా ముగిద్దాంలే అని చెప్పి ముగించుకొని బయటపడింది. USA అండి ఎక్కువ యుద్ధాలలో సైనికంగా చాలా బలంగా ఉంటుంది. కానీ నేషన్ బిల్డింగ్ అంటే యుద్ధం తర్వాత ఆయా దేశాలను నిర్మించాలి అనుకున్న దాంట్లో విఫలమవుతుంది. దానికి ఉదాహరణలు చాలా ఉన్నాయి. తుపాకులతో బాంబులతో యుద్ధాలు గెలవచ్చు, కానీ ప్రజల మనస్సులు గెలవడం అనేది చాలా కష్టం ఆయా దేశాలలో, అంత ఈజీ కాదు. వీటిలో కొన్ని యుద్ధాలకు సంబంధించి మరికొన్ని అంశాల తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ధన్యవాదాలు.